విద్యార్థి దశ నుంచే వైజ్ఞానిక పరిజ్ఞానం విద్యార్థులు అలపరుచుకోవాలని అందుకు తడికెలపూడి జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కృషి చేస్తుందని కరస్పాండెంట్ రాంబాబు ప్రిన్సిపల్ యోహన్ బాబు అన్నారు కామవర్గ కోట మండలం తడికెలపూడి గ్రామంలోని జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సైన్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు మూడు వందల రకాల సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శనగా ఉంచారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ హోమియోపతి వైద్య నిపుణులు డాక్టర్ షేక్ రఫియా ప్రవీణ్ మరియు లీడ్ అకాడమిక్ అడ్వైజర్ నవీన్ పాల్గొన్నారు విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ప్రాజెక్టులను పరిశీలించి జీజస్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం యాజమాన్యాన్ని విద్యార్థులను అభినందించారు పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులు దీటుగా ఉన్నాయని రానున్న రోజుల్లో విద్యార్థులు ఎందరో సైంటిస్టులు డాక్టర్లు అగ్రికల్చర్ ఆఫీసర్లుగా అవతరనడంలో సందేహం లేదని అన్నారు ప్రధానంగా సోలార్ సిస్టంతో విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులు అందరినీ ఆకట్టుకున్నాయి రైతులకు అవసరమైన సోలార్ సిస్టమ్ ద్వారా నీటిని సాగునీటికి వినియోగించే విధానం అద్భుతంగా ఉందని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులలో సృజనాత్మకతను గుర్తించి వారిలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు పాఠశాలలో చదువు నేర్పుతున్న ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రాంబాబు ప్రిన్సిపల్ యోహాన్ బాబు ఫార్మసిస్ట్ వంగపండు శ్రీనివాసరావు విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు అత్యం వెంకటేశ్వరరావు స్కూల్ కోఆర్డినేటర్ మణికుమార్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు इन हिडन पार्ट्स का डेटा ऑब्जेक्ट में सब टाइप्स हैं फॉर एग्जांपल कालीस कावर्ड स्पिरो एंड कैबेज इज आल्सो ये आवर गणेश है sir my name is ashish Pallavi. i am studying second class today we would like to tell about solar system there are eight planets in our solar system mercury is the first planet from the sun venus is the second planet and it is the hottest planet earth is the third planet in the solar system earth is also known as blue planet mars is fourth planet in the చాలా సిస్టమ్ శ్రీ ఐఎమ్ స్టడీ సెకండ్ క్లాస్ స్టూడెంట్ వుడ్ లైక్ టు టెల్ అబౌట్ చాలా సిస్టమ్ జూపిటర్ ఇస్ ద బిగ్గెస్ట్ ఇన్ అవర్ చాలా సిస్టమ్ సెటన్ ఈస్ ద సిక్స్త్ ప్ల్యాట్ ఫ్రమ్ ద సన్ యునరన్స్ ఈస్ ద సెవెంత్ ప్ల్యెట్ ఇట్ ఈస్ ద కోల్డెస్ట్ ప్లనెట్ యు నెప్ ఈస్ ద ఫస్ట్ ఫార్థెస్ట్ ప్ల్యాట్ ఇన్ అవర్ చాలా సిస్టమ్ మై నేమ్ ఇస్ నిత్యశ్రీ ఎంస్టడింగ్ ఎయిత్ స్టాండర్డ్ ఇన్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నమ్మ వుడ్ లైక్ టు టెల్ అబౌట్ మై ప్రాజెక్ట్ దిస్ ఇస్ మై ప్రాజెక్ట్ అండ్ మై ప్రాజెక్ట్ నేమ్ ఈస్ స్మార్ట్ అగ్రికల్చరల్ ఫార్మింగ్ In smart agricultural farming, rotating scarecrow is also one of the advanced technology. First, smart agriculture means is the use of advanced technology to improve agriculture in protection and sustainability. This rotating scarecrow is used to away the birds from the farmer. Next, this rainwater harvesting is used to save water. When the rainwater flow into this tank, this water can be flow into water storage tank. This water can be used in farm. Farms like uh, irrigation, solar energy. Solar plates can use it to observe the sunlight from the sun and it is, uh, is used in English media Human brain. This is the inner body part. The brain is inside our head. It helps us learn and think. The brain is a complex organ that controls thought, memory, emotion, breathing, temperature. Every process that regulates our body. Frontal, lobe, temporal, lobe, spinal cord, expital lobe, cerebellum. Myself Jay I am studying it Channel in this English Middle High School in 30. Today I would like to say about my project Conversion of plants and animals Plants and animals support their ecological balance Conversion of wildlife aim to protect their survival Plants give many things food due to medicines Deforestation, hunting, pollution etc. Are their trails to life Conserve the plants and animals heavily living environment Thank you sir, thank you for My name is Mahidhar, I am studying in 5th grade Jesus English, medium High School in today. टूडा आई वु लाइक टू एक्सप्लेन द डू प्लांटेशन प्लैंड थिंग्स प्लैंड ऑक्सीजन दे मेन्टेइन द एकॉलाजिकल बैलेंस दे क्लीन द एयर गुड मॉर्निंग सर मई नेम इज केलमराज ऐम स्टैंडिंग एंड स्टैंडर्ड इन जीजियस इंग्लिश मीडियम माई स्कूल टूड आई वुड लाइक टू टेल अबउउट मई प्राजेक्ट सेंसर आटोमेटिक डोर ओपनिंग सिस्टम द डोर ओपन आटोमेटिकली विथम विथ नीड होमन इंटरवेंस और signal by the sensor is called automatic door opening system. When a door receives and activate the process is called sensor, autom sensor automatic door opening I am studying first school Today, I am talking about banana. This is a banana. It is very good.

గాంధీజీ కలలు కన్న విశాఖ భారతదేశాన్ని పరిసిద్ధి ప్రసిద్ధి చెందిన వైపు ముందుకు అడుగులు వేస్తుంది మన వంతు కృషిని చేద్దాం మన మన జీవితాలను ఆరోగ్యవంతంగా మలుపు చుట్టుకుందాం భవితరాలకు బంగారు భారతదేశాన్ని నిర్మించుకుందాం స్వచ్ఛ భారత్ నా పేరు రమేష్ అండి రైతు కుటుంబంలో వచ్చాం మేము జీసస్ ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు మా బాబా బాబు ఎయిత్ క్లాసు సిక్స్త్ క్లాసు ఈ బాబులు ఈ క్లాసుకి రైతు గురించే చేశారని వీళ్ళు వచ్చాను వీళ్ళకి అవగాహన ఈ స్కూల్ వాళ్ళు అంత అవగాహన బాగా తీసుకొచ్చి చెప్తున్నారు సార్ ఇది మనకు కావాల్సిన అని భవిష్యత్తులో బాగా ఉపయోగపడుతుంది చేపించే వాళ్ళు ఎంతవరకు అయితే తక్కువ అయిపోయారు పిల్లలకు ఇప్పుడు నుండి ఒక అవగాహన అనేది నేర్పుతున్నారు సార్ ఇట్లా నేర్పు స్కూల్ బాగా డెవలప్ అయ్యు సార్ స్కూల్ బాగా చెప్పి కోరుకుంటున్నాను it's great to see so many children participating in english project. it is very good to see so many children over here uh, participating in the science fair uh, initiated by jesus english medium school. Uh, uh, hence they are participating actively. we can see that they can achieve their goals. ఈజీలీ బై లెర్నింగ్ ఫ్రమ్ ఇట్ వాస్ వెరీ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పడికిల పొడి పిల్లలు చాలా ప్రాజెక్ట్ బాగా చేశారు ఏంటంటే ఇట్లాంటి సైన్స్ పేర్లు పెట్టడం వల్ల పిల్లల్లోని నైపుణ్యత బయటికి తేవడము వాళ్ళ టాలెంట్ వాళ్ళ టాలెంట్ ఒకటైతే ఇంకోటి ఏంటంటే వాళ్ళు అందరి మధ్యన బాధ భయం లేకుండా చెప్పడం వల్ల వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది కూడా ఉండదు ఇట్లాంటివి అన్ని పిల్లలతో చేపించి వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా బాగుంది అంటే అంటారు కదా ఈ నేటి బాలలు రేపటి పౌరులని ఇలా కండక్ట్ చేయడం చాలా బాగుంది

for thought among you guys <muchas> for our our system issues with

భూమి లోపల ఉన్న వేడికి అనేది పెరిగి అనేది జరుగుతుంది నేను జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి ఈరోజు సైన్స్ డే అని రావడం జరిగింది పిల్లలు సైన్స్ డే గురించి చెప్పడం కానీ అవి తయారు చేయడం కానీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అట్లా చాలా బాగుంది పేరెంట్స్ కానీ పేరెంట్స్ సపోర్ట్ తర్వాత టీచర్స్ సపోర్ట్స్ కానీ మేడం సార్స్ సపోర్ట్ కానీ చాలా కష్టపడ్డారు సార్స్ కానీ మేడంస్ కానీ అందరూ చాలా కష్టపడబట్టి ఇంత ప్రాజెక్ట్ వీళ్ళందరూ చాలా నీట్ గా చేయగలుగుతుంది ఐడెంటిఫికేషన్ ఆఫ్ బెడ్ ఫస్ట్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ బెడ్ మెటీరియల్స్ this person this person needs Sir, my name is janya I am studying Santa Class in Jesus English Medium High School. Today my topic is partial speech. Parts of speech. of speech is classified into eight types. There are noun and saying about names, pronoun instead of noun. Verb where, where there indicates of so plane of act. ఎం టెల్లింగ్ ఉందా కొండపల్లి బొమ్మలు విజయవాడకి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరాన కొండపల్లి అనే చిన్న గ్రామం ఉంది ఆ గ్రామంలో చక్కతో చేసే బొమ్మలు ఉంటాయి దేపాకి కేంద్రం ద్వారా దేపాకి అనే ఒక కేంద్రం ద్వారా బొమ్మలు అందిస్తారు థ్యాంక్ యూ మార్నింగ్ ఎవ్రీ వన్ గుడ్ మార్నింగ్ టు ఆల్ మై నేమ్ ఇస్ కే అభివర్ధన్ ఐ ఆమ్ స్టడీంగ్ సెవెంత్ స్టాండర్డ్ ఐ ఆమ్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ చాలా అంటే కొద్దిగా చిన్నది చాలా అంటే కొద్దిగా దీనికంటే పెద్దది టాలెస్ కంటే దీనికంటే ఈ రెండింటి కంటే పెద్ద మీ వెంకన్న ఐమ్ స్టడీ సెవెంత్ ఇయర్ వుడ్ టు మై ప్రాజెక్ట్ మై ప్రాజెక్ట్ నేమ్ ఇస్ అండ్ నైట్ దా సన్న ద ఎర్త్ వుడ్ డిపెండ్స్ ద ఎర్త్ ద దట్ ఆర్ అండ్ రెవల్యూషన్ ఇన్ ద డే టైమ్ ఇన్ ద డే థ్యాంక్ యూ సార్ I'm studying 7th class in DC in student school. I would today I would like to tell my project a many power brand, the many power brand uh, uh generate generate electricity, the gas the jack, you all do you to create a UL2 generate electricity. Uh tell <speaking> us about the position of place and uh self-shares of today I would like to tell about my project work. मैक्रोस्कोप मैक्रोस्कोप इंस्ट्रूमेंट दटसमली मैक्रोस्कोप मैक्रोलेट फोकसर लेंग्फ tell about parts of flower floor is the parts in which helps to the sexual reproduction flower is attached to the stem stem of stack parts of flower is the sepals the petals stamens and ఉత్తరా ఉత్తరా కే My name is Cla Kiran. I am second standard today I would like to tell you about lungs. The lungs are the primary organs respiratory system. The human body has two lungs. lungs are is for breathing Thank you. గుడ్ మార్నింగ్ సార్ మై నేమ్ చైతన్య నేను నాలుగో తరగతి చదువుతున్నాను మా పాఠశాల పేరు జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నేను ఈరోజు చెప్పబోయేది సంక్రాంతి గురించి చెప్పబోతున్నాను సస్యలక్ష్మికు పలికే స్వాగతం లాగా ప్రతి ఇంటి ముందల అందమైన ముగ్గులు పలకరిస్తాయి

जुलाई ट्वेंटी

All of you clap your hands. Okay, all of you clap your hands. I'm going to silent in down. మీ పేరుస్ వచ్చారు కదా ఒకసారి దగ్గర ఈ పాడు స్వాతిలో ముఖ్యమంత ము ముద్దుల ముట్టుకుంది సందేవా Oh my god. వెరీ గుడ్ మార్నింగ్ ఐఎమ్ నవీన్ ఫ్రమ్ లీడ్ అకాడమిక్ టీమ్ ఈరోజు జీసస్ ఇంగ్లీష్ మీడియంలో జరుగుతున్న సైన్స్ ఫెర్ ప్రోగ్రామ్కి జస్ట్ కేమ్ టు అబ్జర్వ్ ద ప్రాజెక్ట్స్ సో హియర్ ద ప్రాజెక్ట్స్ ఆర్ వెరీ యూనిక్ ఫస్ట్ థింగ్ ఎందుకంటే మేము చాలా స్కూల్స్లో చూస్తాం ఇక్కడ నాకు యూనిక్నెస్ ఏం కనిపించింది అంటే చాలా వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి సో ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రాలిక్ లిఫ్ట్ ఒకళ్ళు చేశారు అది వర్క్ అవుతుంది రియల్ టైంలో సో దట్ ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ రైట్ ఫ్రమ్ ఎల్కేజీ టు హై స్కూల్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఆల్ ది ప్రాజెక్ట్స్ ఆర్ వెరీ యూనిక్ చిల్డ్రన్ ఆర్ స్పీకింగ్ వెరీ కాన్ఫిడెంట్లీ అంత ఎఫర్ట్ పెట్టారు రెండు డేస్ నుంచి అని చెప్తున్నారు సో విచ్ మీన్స్ వెరీ గుడ్ ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ ఉంటే ఇంకా మా చెప్పుకు బట్ ఐ ఫెల్ట్ వెరీ గ్లాడ్ దట్ దియర్ అండ్ వీఆర్ డూయింగ్ సచ్ వెరీ బ్యూటిఫుల్ సైన్స్ ఫెయిర్ అలాంగ్ విత్ కల్చరల్ యాక్టివిటీస్ అండ్ ఐఎమ్ సియింగ్ ఆల్ ద స్టూడెంట్స్ గెటింగ్ పార్టిసిపేటెడ్ సో చాలా స్కూల్స్ ఏం చేస్తారంటే ఓన్లీ బ్రైట్ స్టూడెంట్స్ మాత్రమే చూపిస్తారు ఇక్కడ అందరూ రైట్ ఫ్రమ్ స్లో లెర్నర్స్ టు ఫాస్ట్ లెర్నర్స్ మాక్సిమం పార్టిసిపేషన్ ఇస్ హ్యాపినింగ్ విచ్ ఇస్ వెరీ గుడ్ సైన్ ఆఫ్ ది అకాడమిక్ డిసిప్లైన్ దట్ జీసస్ ఇంగ్లీష్ మీడియం ఈస్ ఫాలోయింగ్ అండ్ ఐ కంగ్రాచులేట్ ద స్కూల్ ఫర్ ఆల్ ది ఎఫర్ట్స్ అండ్ ఐ హార్ట్లీ అప్రిషియేట్ ది టీచర్స్ అండ్ ది చిల్డ్రన్ ఫర్ పదే యునో దర్ ఎఫర్ట్స్ ఇన్ ది కండక్టింగ్ ఆఫ్ ది సైన్స్ పేర్ అండ్ ఆల్ దిస్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు జీఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరఫున తెలియజేస్తూ ఉన్నాను వాస్తవానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడానికి మీరందరూ మాకు సహకరించినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో మరి మీ చిన్నపిల్లలు మా చిన్నపిల్లలు కలిసి చేసినటువంటి ప్రతి ప్రోగ్రాంని మీరు ఆనందంగా చూసి ఆనందించారని పిల్లల్ని ఆశీర్వదించారని మేము సంపూర్ణంగా నమ్ముతున్నాం వాస్తవానికి మా స్కూల్ సైడ్ నుండి చెప్పాలి అంటే నా కెరీర్లో ఇంచుమించుగా ముప్పై ఐదు సంవత్సరాల కెరీర్లో నేను నాలుగు స్కూళ్ళు మాత్రమే పనిచేశాను ప్రైవేట్ స్కూల్స్లో కానీ ది బెస్ట్ స్కూల్ అనేది ఏదైనా ఉంది అంటే ఈ నాలుగు స్కూల్స్లో యాక్చువల్గా అది జస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ అనేది చెప్పాలంటే ఈ మేనేజ్మెంట్కి వచ్చిన తర్వాత మాకు ఒక గోల్ ఉంటుందండి అందరూ చదివే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చదివించడానికే ప్రయత్నం చేస్తారు కానీ మేము అలా కాదు వీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి సారించి మిగిలిన పిల్లల్ని సమాన దృష్టితో చూడడం అనేది మా స్కూల్లో ఉన్నటువంటి అలవాటు హ్యాపీ నేను వచ్చేటప్పుడు సైన్స్ ఎగ్జిబిషన్ మొత్తం అంతా చూసి వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాయింట్ గురించి చెప్పాలనుకుంటున్నాను సో ఎంత బాగా చేశారంటే పిల్లలు దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఎంత బాగా చదువుతున్నారు పిల్లలు ఇలాగే స్టడీస్ లో కాకుండా అన్ని రంగాల్లో ముందుండాలి నాట్ గర్ల్స్ నాట్ బాయ్స్ ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ముందు ఉండాలి అన్ని రంగాల్లో సో ఓకే నెక్స్ట్ హెల్త్ హెల్త్ ఉంటేనే ఎడ్యుకేషన్ వెల్త్ ఏదైనా సరే ఎడ్యుకేషన్ తో పాటు హెల్త్ కూడా సో మదర్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి మదర్స్ కి ఒక మాట ఇప్పుడు ఫ్యామిలీలో అందరు బాగున్నారంటే ఆ క్రెడిట్ మొత్తం మదర్స్ కే వెళ్తుంది ఫస్ట్ మీ హెల్త్ గురించి మీరు ముందు చూసుకోండి ఏదైనా ప్రాబ్లం వస్తే తర్వాత చూసుకుందాం అని చెప్పేసి పోస్ట్ పోన్ చేయకుండా ఫస్ట్ మీ హెల్త్ ఏదైనా ప్రాబ్లం వస్తే సెట్ చేసుకోండి మీరు హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ మొత్తం హెల్దీగా ఉంటుంది హ్యాపీగా ఉంటుంది స్పత్రుల్లో పారదర్శిగా పనిచేస్తున్నాను నేను తర్వాత జేసీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ చాలా బాగా పిల్లలందరూ కూడా బాగా నేర్పారు ఇక్కడ ఉన్నటువంటి మహిళా మహిళలందరికీ శుభాకాంక్ష తెలియపరుస్తున్నాను అందరికి పిల్లలందరూ కూడా ఆశీర్వాదం తెలియజేస్తున్నాం మీరు కూడా బాగా చదువుకొని చెప్పినట్లుగా చదువుకులు మా కంటే ఇంకా మంచి ఉద్యోగాలు చేయాలని నమస్కారం ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన తల్లిదండ్రులకు పిల్లలు అందరూ కూడా అలాగే మన స్కూల్ స్టాఫ్ అందరు కూడా మహిళా మూర్తులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అలాగే ఈ రోజున కార్యక్రమంలో ఏర్పాటు చేసిన మన రాంబాబు గారు భార్య సుధామణి గారు చాలా అద్భుతపడుతులు ఎందుకంటే మనలో ఎవరికైనా కుటుంబంలో ఒకళ్ళు లేక ఇద్దరు ఇంకా మరీ అంటే ముగ్గురు ఉంటారు పిల్లలు కానీ వీళ్ళిద్దరికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వందలు ఉన్నారండి నరేంద్ర ఒకసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మంది పిల్లలు ఎనిమిది వాళ్ళకి సంవత్సరాలు మా పిల్లలందరూ కూడా వాళ్ళు ఎలా చూస్తున్నారండి వాళ్ళ సొంత తెలుగు చూస్తున్నారు ఐఎమ్ ఆఫ్ యూ మీద కూడా మా చిన్నప్పటి నుంచి తాతరే అంది మా పరిచయం ఈ స్టేజ్ లో చాలా ఆనందం ఉంది ఎంతో ఇంత వదిలింతలాగా మన తెలుగులో తయారన్నాం అలాగే మీ ఇక్కడ నుంచి తల్లిదండ్రులు కూడా చిన్న పనులు వీళ్ళు కష్టపడుతున్నారు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తించాలి అలాగే ఈ రోజు పిల్లలందరూ కూడా చిన్న ఇబ్బంది ఏంటంటే అందరూ కూడా మొదటి సెలవు అయిపోతున్నాయి దానివల్ల మన పిల్లలకి మైండ్ సెట్ చాలా వస్తుంది అలాగే జంక్ ఫుడ్ అంటే లేస్ పురుకులేదు ఇలాంటివి కిమెంట్ కానీ వాళ్ళు చక్కగా మధ్య కన్ను పేరుగన్నం అలాంటివి పెట్టించండి కూరగాయలు వాడండి ఆర్గానిక్ ఫుడ్ ఇది నా కోరిక అలాగే ఈ రోజు మరొకసారి మహిళా మూర్తి అందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు స్టాఫ్ అందరు కూడా మా ఈ రోజు ముఖ్యంగా ఏర్పాటు చేసింది సేమ్ స్ఫైర్ అది చూసా అన్నది ప్రతి క్లాస్ లో కూడా చిన్న పిల్లలు ఉన్నారు నర్సరీ పిల్లల నుంచి కూడా కూర్చోగారు మా ఇంట్లో గుణాలు ఉందండి ఆ ఒక్క పిల్లని కంట్రోల్ చేయలేకపోతున్నారు కానీ వీళ్ళు వంద మంది పిల్లలు ఉన్నారు ఆ నర్సరీ పిల్లలు అసలు వాళ్ళకి గ్రేట్ అవ్వడది అది చాలా చాలా సంతోషం ఉంది రాంబాబు గారు సుధాకారు స్టాఫ్ అందరు కూడా పారదర్శకతకు నిదర్శనం ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారెంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం ప్రతి ప్రతి బహుమతులు గ్యారంటీ గ్యారెంటీగా ప్రాపర్టీ పొందే సదు గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు లక్షల విలువ గల పన్నెండు వందల యాభై చెదురు పడుగుల టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు ఫ్లాట్స్ పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్ ముప్పై ఐదు లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్స్ వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది మరింకెందుకు ఆలస్యం స్కీమ్ లో చేరి అదృష్టవంతులు కండి మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ కెనరా బ్యాంక్ లైన్ పవర్పేట